భైరవులు రాత్రిపూట కాపలా కాసి ఎవడన్నా రాగానే బౌ అని అరుస్తాయి. ఓ ఇట్లా లొల్లి లొల్లి పెడతాయి. పెడితే ఇంకా వాడు రాను కూడా రాడు, ఏ దొంగవాడు కూడా. వాళ్ళు వీళ్ళు తెచ్చి కొంచెం అన్నం కలిపి తిని పెడతా ఉంటారు, వీటికి పెడతారు. అసలు మనము పాడైపోయిన అన్నం అట్లా కాదు పెట్టాల్సింది. ఒక ఇస్తరాకు కొని కాలభైరవునికి పూజ చేస్తూ దేవరాజ సేవ్యమాన పావనాంగి పంకజం వ్యాల యజ్ఞసూత్రం ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే అనే పాటను పాడుకుంటూ కనుక వీటికి అన్నం పెట్టినట్లయితే ఇస్తరాకులో, ఫ్రెష్ ఇస్తరాకులో పాలు పోసి లేదా నాన్ వెజ్ అయినా ఏదైనా సరే పెట్టినట్లయితే మనము చనిపోయిన తర్వాత భైరవ యాతన అనుభవించకుండా డైరెక్ట్గా శివుని దగ్గరికి వెళ్తాం. అంటే ఆయన అనుగ్రహం ఉంటుందన్నమాట. ఇవి కాశీనగరానికి అధిపతి కాలభైరవుడు కాబట్టి కాలభైరవుడిని సేవిస్తాము. మంగళవారము, శనివారము, ఆదివారము వీటికి అన్నం పెట్టినట్లయితే చాలా మంచిది. వీధిలో వీధి వీధుల్లో స్ట్రీట్ డాగ్స్ని పెంచండి. స్ట్రీట్ డాగ్స్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే, వాటికి అన్నం పెట్టకుండా వాటిని ఇబ్బంది పెట్టినట్లయితే, వాటిని చంపాలని చూసినట్లయితే ఒక సంస్థ ఉంది, ఆ సంస్థకి ఫోన్ చేయండి. మేము వచ్చి పనిష్మెంట్ వేస్తాము, ఐదు లక్షల జరిమానా వేస్తాము. మళ్ళీ దీనికి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము, స్ట్రీట్ డాగ్స్ సేవ్ కమిషన్ అని చెప్పి ఏర్పాటు చేస్తున్నాము. ఆ కమిషన్లో ఒక కమిషనర్ ఉంటాడు, ఒక కలెక్టర్ ఉంటాడు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉంటారు, మాలాంటి వాలంటీర్స్ ఉంటారు. సో అప్పుడు వీధి వీధి డాగ్స్ని రక్షణ, కాలభైరవుల రక్షణ చేపడదాము, వాటికి అన్నం పెడదాము. కనీసము సాయిబాబాని ఎలా కొలుస్తామో, గురుబలం ఉంటే అన్నీ వస్తాయి, ఆరోగ్యం కూడా చేకూరుతుంది. కాలభైరవుడు శని భగవానునికి గురువు అన్నమాట. ఆ గురువు బలం వలన మనకన్నీ మంచి జరుగుతాయి. మనం ఇంట్లో లేకుండా డాగ్స్ని పెట్టిపోతే అయితే అవి ఇక ఇంట్లోకి ఎవరిని రానియ్యాయి. ఇంట్లో దొంగతనాలు జరగకుండా అన్నీ చాలా మంచి జరుగుతుంది. Thank you.